గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సద్గురు దత్తాత్రేయ స్వామి దేవతాభ్యో నమః. మన సంస్కృతి సాంప్రదాయాలలో తీర్థయాత్రలు చాలా ప్రాముఖ్యత ఉండేటువంటివి ఉన్నాయి. ప్రస్తుతం తీర్థం అంటే ఒక క్షేత్రమనే అర్థాన్ని అన్వయించుకుంటున్నాం. అయితే వేదకాలంలో తీర్థం అనే పదానికి సరస్సు అర్థం కూడా ఉండేది. ఇలా తీర్థాలకు చేసే యాత్రలని తీర్థయాత్రలని అప్పుడు పిలుచుకుంటున్నాం. ఈ పుణ్యభారతావనంలో ఆధ్యాత్మిక చైతన్యానికి ప్రతీకలుగా ఎన్నో క్షేత్రాలు, పర్వతాలు, గుహలు, లోయలు, నదీ సంగమ స్థానాలు ఎన్నో ఉన్నాయి. వీటితో పాటు సరోవరాలు కూడా ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తున్నాయి. మన దేశంలో ఈ విధంగా ఎన్నో సరోవరాలు ఉండగా అందులో పేరు పొంది ప్రఖ్యాతి పొందినవి ఐదు సరస్సులు సరోవరాలుగా ప్రసిద్ధి పొందినటువంటి ఉన్నాయి. పంచ సరోవరాలు అంటారు వాటిని. అన్నిటికంటే ముఖ్యం పెద్దదైనటువంటిది మానస సరోవరం, మొట్టమొదటి సరోవరం. రెండవది పంపా సరోవరం, మూడవది పుష్కర్ సరోవరం, నాలుగవది నారాయణ సరోవరం, ఐదవది బిందు సరోవరం. ఈ ఐదు సరోవరాలని పంచ సరోవరాలు అని అంటారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనము మొదటిది మానస సరోవరం తీసుకుందాము. ఈ మానస సరోవరం అనేటువంటిది ఏదైతున్నదో సమస్త లోకాలలో పవిత్రమైనటువంటిది. ఇటువంటి యొక్క పవిత్ర సరోవరం మరొకటి లేదనేటువంటిది వాస్తవం. ఈ సరోవరం బ్రహ్మదేవుని మనస్సు నుంచి ఉద్భవించేటువంటిది అయింది. అందుకే దీనిని గతంలో బ్రహ్మ సరోవరం అని పిలిచేవారు. ఇది ఎన్నో పవిత్ర నదులకు పుట్టినిల్లు. ఈ సరోవరం చెంతనే గంగను దివికి దివి నుంచి భూమికి తెప్పించడానికి భగీరథుడు తీవ్రమైన తపస్సు చేశాడు. మన పురాణాల్లో మానస సరోవర ప్రస్తావన కూడా అక్కడక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ సరోవరాన్ని బ్రహ్మదేవుడు ఆది దంపతుల కోసమే సృష్టించాడని పురాణ కథనం. ఒకసారి బ్రహ్మమానసపుత్రులైన సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతులు పన్నెండు మంది పరమశివుని ప్రసన్నం చేసుకోవడానికి ఘోరమైన తపస్సు చేసేటువంటి వాళ్ళైనారు. వారి తపస్సు సుమారు పన్నెండు సంవత్సరాల పాటు సాగేటువంటిదైంది. అదే సమయంలో ఆ పన్నెండేళ్ల పాటు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో తీవ్రమైన దుర్భిక్ష పరిస్థితులు కూడా నెలకొన్నాయి. దరిదాపుల్లో ఉండేటువంటి జల వనరులన్నీ కూడా ఎండిపోయేటువంటి అయినాయి. మునులందరూ నిత్యం స్నానాధికా స్నానాధికాల కోసం కూడా మందాకిని నది ఎక్కడున్నదో వెతుక్కొని వెళ్ళాల్సి వచ్చేది. ఈ విధంగా పన్నెండు సంవత్సరాలు ముగుస్తున్న సమయంలో బ్రహ్మమానస పుత్రులకు అప్పుడు ఆది దంపతుల సాక్షాత్కారం లభించింది. ఆది దంపతులను పూజించడానికి దరిదాపుల్లో నీరు అనేటువంటిది లేకపోయింది. అప్పుడు ఆ మునీశ్వరులందరూ తమ తండ్రి అయినటువంటి బ్రహ్మదేవుని నీటి కోసం ప్రార్థించినారు. నీళ్లు లేని పూజ ఎట్లా చేసేటువంటి ఉంది కాబట్టి నీరు ఉదకం ప్రధానం, మరి నీళ్లు కావాలి మాకు అని చెప్పేసి బ్రహ్మదేవుడి గురించి తపస్సు ప్రార్థించేటువంటి వాళ్ళైన. అప్పుడు బ్రహ్మదేవుడు తన సంకల్పంతో అటువంటి యొక్క సరస్సును అక్కడ సృష్టించాడు.
హ్మ్.
హంస రూపంలో తానే స్వయంగా సరస్సులో ప్రవేశించాడు.
ఓహ్!
అలా ఆ సరస్సు ఏర్పడుతున్నప్పుడే అందులోంచి ఒక బ్రహ్మాండమైన శివలింగం కూడా ఉద్భవించిందట. అలాగే మనం పూజలు చేస్తూ ప్రతి బ్రాహ్మణుల ఇళ్లలో, గుళ్ళల్లో, గోపురాలలో సంకల్పం చెప్పుకుంటున్నప్పుడు జంబూదీపే భరతవర్షే భరతఖండే అని సంకల్పం చెప్తుంటాం. ఈ జంబూద్వీపం అఖండ భారతావని సూచిస్తూ ఉంటుంది. మరి పేరు ఎలా వచ్చింది? దానికి రావడానికి కూడా ఒక కథ ఉండేటువంటిది ఉన్నది. అంటే పూర్వం ఈ సరోవరంలో మధ్య లోపల ఒక చెట్టు ఉండేదట.
హుహు.
ఆ చెట్టులో మగ్గిన పండ్లన్నీ కూడా నీటిలో పడుతున్నప్పుడు శబ్దం వచ్చేది, జమ్ జమ్ అనే శబ్దం వస్తుంది అట. అందుకే ఈ సరోవరం చుట్టుప్రక్కల ప్రాంతాలన్నీ కూడా ఆ జమ్ జమ్ అన్నందుకు ఆ జంబులింగం ఉన్నది కాబట్టి జంబులింగం అనే ప్రదేశం అని పేరు పెట్టింది. ఆ విధంగా పిల్వ సాగర అక్కడి నుంచి ఆరంభమైంది. ఆ విధంగా మన ప్రాంతానికి జంబూద్వీపం అనే పేరు ఏర్పడిందట. కాబట్టి జంబూద్వీపం అనే పేరు రావడానికి కూడా కారణం ఆ మానస సరోవరమే అని తెలుస్తున్నది.
మానస సరోవరం గురించి భారతావనిలో పుట్టిన ప్రతివారు ఒక కథను చెబుతుండటం విశేషం. ఉదాహరణకు జైన మతం కథనం ప్రకారం ఇక్కడ జైనులు ప్రథమ తీర్థంకరుడైన ఆదినాథుడు ఋషభదేవుడు ఈ సరోవర పరిసరాల్లో నిర్వ నిర్వాణం చెందాడని చెప్పబడుతోంది. ఇక బౌద్ధ గ్రంథాలు మానస సరోవరాన్ని అనోతత్వాన్ని పేర్కొంటున్నాయి. అంటే ఈ పదానికి వేడి బాధ లేదు సరస్సు అని అర్థం. అందుకొరకు దాన్ని అనోతత్వాన్ని బౌద్ధులు పేరు పెట్టేటువంటి వాళ్ళు. ఈ సరస్సు మధ్యలో ఉన్న చెట్టున పూచే పువ్వులు కాయలు చాలా రకాల వ్యాధులను కూడా నయం చేస్తాయని బౌద్ధుల నమ్మకం. అలాగే మానస సరోవరంలో చాలా పెద్ద పెద్ద తామర పువ్వులు పూస్తాయని బుద్ధుడు బోధిసత్తులు ఆ పువ్వులపై కూర్చునేవారని కథనం. బుద్ధుని జన్మ వృత్తాంత కథలో కూడా ఈ సరస్సు ప్రస్తావన కనిపిస్తుంది. మరో కథనం ప్రకారం మానసవనం చుట్టూ ఏడు వరుసల లోపల చెట్లు, దాని మధ్యలో ఒక పెద్ద భవనం ఉండేదట. సరోవరం మధ్యలో కల్పవృక్షం ఉండేదట. నాగులు ఆ చెట్టుకు కాసే కాయలను తింటుండేవట. నాగులు తినకుండా వదిలేసిన కాయలు సరస్సు అడుగు భాగానికి చేరుకొని అవి బంగారంగా మారాయని చెబుతుంటారు. ఈ మానస సరోవరం శక్తిపీఠాల్లో కూడా ఒకటని కూడా చెప్పబడుతున్నది. అంటే యాభై ఒక్కటి శక్తిపీఠాలలో మానస సరోవరం కూడా ఒకటి. అంటే ఎందుకు? దక్షయజ్ఞం సమయం లోపల తండ్రి చేసిన అవమానాన్ని భరించలేకపోయిన సతీదేవి ప్రాణత్యాగం చేస్తుంది కాబట్టి ఈ ఉదంతాన్ని విన్నటువంటి పరమశివుడు అగ్రహ ఉదగ్రుడై శివగణాలను పంపి ఆ దక్షయజ్ఞ వాటికను ధ్వంసం చేస్తాడు. అందుకే సతీదేవి వియోగాన్ని భరించలేక, అంటే భార్య వియోగాన్ని భరించలేక పరమశివుడు ఆ తల్లి కళేబరాన్ని భుజంపై ఉంచుకొని ఆవేశంతో తిరగసాగాడు. ఈ విధంగా ఆవేశంతో తిరుగుతున్నప్పుడు ఫలితంగా లోకాలన్నీ కల్లోలం లోపల కూరికిపోయేటువంటివైనాయి. అప్పుడు దేవతలంతా కూడా భయపడిపోయేటువంటి వాడైనరు. ఇతని యొక్క శంకరుడి యొక్క తాపాన్ని శాంతింపజేయాలంటే ఎవరితో సాధ్యం? అందుకొరకు వాళ్ళందరూ కూడా విష్ణుమూర్తితో మొరబెట్టుకునేటువంటి వాడిని. అప్పుడు విష్ణుదేవుడు ఆ యొక్క సతీ యొక్క కళేబరాన్ని భుజం మీద వేసుకొని తిరుగుతున్నాడు కాబట్టి ఆ కళేబరం అనేటువంటి లేకుండా చేస్తే భుజం మీద వేసుకోవడానికి ఆస్కారం ఉండదు. అందుకొరకు ఆ కళేబరాన్ని ఏం చేయాలంటే ముక్కలు ముక్కలుగా చేయాలని చెప్పేసి తన సుదర్శన చక్రాన్ని వదిలేటువంటి వాడు అవుతాడు. అప్పుడు ముక్కలైన ఆ సతీదేవి శరీర భాగాలు ఒక్కొక్క చోట పడతాయి. ఈ విధంగా సతీదేవి యొక్క అవయవాలు పడిన ప్రదేశాలే శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందినాయి. ఇప్పుడు ఇక్కడ సతీదేవి యొక్క కుడిహస్తం పడిందని పురాణ గ్రంథాలు పేర్కొంటున్నాయి. సరోవరాన్ని తాకిన, స్నానం ఆచరించిన బ్రహ్మలోకం చేరుకుంటారని, ఆ సరోవర జలాన్ని తాగిన వారికి శివలోక ప్రాప్తి కలుగుతుందని పురాణ వచనం. మానస సరోవర పరిక్రమ దాని యొక్క యాత్ర అంటే అది గొప్ప సాధన. ఎందుకంటే అది ఎంతో కష్టంతో కూడుకున్నటువంటి యాత్ర. మానస సరోవరంలో స్నానం చేసి పితృదేవులకు తర్పణాలు వదలడం, సరోవర తీరంలో హోమం చేయడం వల్ల పితృదేవులకు ఉత్తమగతులు సంప్రాప్తిస్తాయి. ఈ సరస్సులో నీటిని అద్భుత చికిత్సా గుణాలు అని పెద్దలు చెప్తారు. అదేవిధంగా మానస సరోవరం దగ్గర దొరికే కొన్ని రాళ్ళు ఓం ఆకారంలో ఉంటుందంటే విశేషం. ఓం ఆకారంలో రాళ్ళు ఉండటమే విశేషం. ఇంతటి మహిమాన్వితమైన మానస సరోవరం సముద్ర మట్టానికి సుమారు పద్నాలుగు వేల తొమ్మిది వందల అడుగుల ఎత్తులో ఉన్నది. ఈ సరోవరం చుట్టుకొలత దాదాపు యాభై నాలుగు మైళ్ళు అని అంటారు. అంత వెడల్పు సరస్సు. రెండు వందల చదరపు మైళ్ళ విస్తీర్ణంలో ప పరుచుకొని ఉన్నటువంటి సరోవరం సుమారు మూడు వందల అడుగుల లోతు ఉంటుంది. చాలామంది మానసరోవర పరిక్రమం చేయాలంటే దాదాపు నూట పది కిలోమీటర్ల దూరం నడవాల్సి ఉంటుంది. సరోవర తీరం వెంబడి నడిస్తే తొంభై కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. అంటే ఈ పరిక్రమను చేయడానికి దాదాపు రెండు రోజుల సమయం పడుతుంది. వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోతే ఈ పరిక్రమకు దాదాపు నాలుగైదు రోజుల సమయం కూడా తీసుకుంటుంది. ఎందుకంటే అంతా చల్లటి ప్రదేశం, హిమాలయ ప్రాంతం కాబట్టి వాతావరణం కూడా చలిగాలులు అవన్నీ తుఫాన్లు లేకుండా ఆ సమయంలో పరిక్రమ చేయాల్సి ఉంటుంది. ద ప్రదక్షిణా మార్గం సాఫీగా ఉండదు, దుర్గమంగా ఉంటుంది. మార్గ మధ్యంలో అనేక సెలయేర్లు, నదులను దాటాల్సి ఉంటుంది. సాధారణంగా పరిక్రమ కార్యక్రమాన్ని వేసవి కాలంలోనే పెట్టుకుంటారు.
గతంలో నడుస్తూనే పరిక్రమ చేసేవారు. ప్రస్తుతం రహదారుల సౌకర్యం ఏర్పడటంతో వాహనాల ద్వారానే పరిక్రమ చేస్తున్నారు. ఈ యాత్ర అత్యంత కష్టంతో కూడుకున్నది. పరాత్పరుడు మానస మహాశివుని అనుగ్రహానికి ఆ మాత్రము కష్టపడక తప్పదు. ఒక సరోవరం ఒకప్పుడు భారతావనిలో భాగాలే అయినప్పటికీ ప్రస్తుతం టిబెట్లో ఉన్నాయి. ప్రస్తుతం టిబెట్ చైనా ఆధీనంలో ఉన్నది. కనుక మానస సరోవర యాత్ర ఒక విధంగా విదేశీ యాత్ర చేసినట్లే అవుతుంది. ఆ విధంగా ఆ యాత్ర చేయడానికి అయ్యే ఖర్చు కూడా అధికంగానే ఉంటుంది, శ్రమ కూడా అధికంగానే ఉంటుంది. అయితే ఈ యాత్రలో అంతగా సౌకర్యాలు కూడా ఉండవన్నది యాత్రలు చేసిన వచ్చే యాత్రికులు చెప్తున్న విషయాలు. శమధమాదాలకు ఓర్చుకుంటూ ముందుకు సాగేటువంటి మానస సరోవర యాత్ర ద్వారా మనం నేర్చుకునేది ఏమిటంటే సహనం, కృతనిశ్చయం, మౌనం వంటి గుణాలు. దీనివల్ల మనకు ఆ యొక్క యాత్ర సాధ్యమయ్యేటువంటి అవుతుంది. అటువంటి మనో మానస సరోవర యాత్రానికి శ్రీపాద వారు తీర్థయాత్రలు చేసుకుంటూ చేసుకుంటూ కాశీ, బద్రి, ఋషికేశ్, హరిద్వారం తర్వాత ఇవన్నీ తిరుగుకుంటూ చివరికి మానస సరోవరం చేరుకోవాలని బుద్ధి పుట్టేటువంటి కాబట్టి మళ్ళీ అక్కడ అదృశ్యమై మానస సరోవరంలో ప్రత్యక్షమైనాడు. అయితే ఆ మానస సరోవరానికి అధిపతి మానసాదేవి. ఎప్పుడైతే దత్తాత్రేయుల వారు శ్రీపాద రూపంలో అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు అయినారో ఆ మానసాదేవి ఆమె ప్రత్యక్షమై ఆ శ్రీపాద వారికి పాదాభివందనం చేసేటువంటి అయింది. ఆమె యొక్క ప్రేమను చూసి తన హృదయమందు ఒక స్థానం ఇచ్చేటువంటి వాళ్ళైన శ్రీపాద వారు. ఆమె అన్నది కదా అంటే, తమ దర్శన భాగ్యంతో మేము పునీతులమైన తమ ఆజ్ఞలకు లోబడి మేము ఉన్న చోటే నామను నామస్మరణ చేసుకుంటాం. తమ పాద ప్రక్షాళన చేసేందుకు అనుమతి కోరుతున్నానని ఆ మానసాదేవి శ్రీపాద వారిని ప్రార్థించేటువంటి ఈ విధంగా ఆమెను దీవించుకుంటూ, తల్లి ముందు ముందు కాలంలో నీ వద్దకు ప్రజలు తండోపతండాలుగా వచ్చేటువంటి వాళ్ళు అవుతున్నారు కాబట్టి వారందరికీ నీవు పాపప్రక్షాళన చేసేటువంటి సమర్థురాలవుగా అని చెప్పేసి వరం ఇచ్చేటువంటి వాడిని. ఈ విధంగా అటువంటి మానస సరోవర యాత్రకి ఎప్పుడైతే చేరుకున్నాడో అక్కడే కైలాస పర్వతం అనేటువంటి ఉండేటువంటి ఉన్నది మానసం దగ్గర. ఆ కైలాస పర్వతం లోపల అప్పుడే సభా దేవతలందరూ కూడా పరమశివుడి యొక్క సభా ప్రాంగణంలో మా సభ ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు వారికి తెలిసేటువంటి దత్తాత్రేయుల ఆకారం శ్రీపాద వారు అక్కడ ప్రత్యక్షమైన అని చెప్పేసి అప్పుడే వెంటనే తన యొక్క నందీశ్వరుని, భృంగిరి అందరినీ కూడా సమస్త గణగణాలతో స్వాగతం పలకడానికి బాజాబాజీలు వాయిద్యాలతో వెళ్ళేటువంటి వాళ్ళై శ్రీపాద వారిని కైలాస పర్వతాన్ని తీసుకెళ్ళి అక్కడ సభ లోపల ఉంచేటువంటి వాళ్ళు, అక్కడ సభలో అందరినీ కూడా అందరికీ నమస్కారం చేసేటువంటి వాళ్ళు. తర్వాత సభ లోపల చర్చ చర్చ ఎంత ఉండేటువంటిది కాబట్టి కలియుగం లోపల ఉండేటువంటి జనుల యొక్క పాప తాపాలు పోవడానికి, ఎందుకంటే అప్పుడు ఒక అవతారానికి ఒక రాక్షసుకి ఒక అవతారం ఎత్తేసేటువంటి, కానీ ఇప్పుడు కలికాల లోపల అందరూ నరరూప రాక్షసులు ఉన్నప్పుడు అందరినీ హతమారుస్తూ జనాభారం ఉండేటువంటిది కాదు కాబట్టి అందులో మార్పు తేవడానికి ఏ ప్రయత్నాల వల్ల మార్పు జరుగుతుంది అనేటువంటి దాని మీద చర్చ జరిగేటువంటిది జరిగింది. దానికి అక్కడ ఉండేటువంటి దానికి సమాధానం తర్వాత చెప్పేటువంటి వాడు. ఈ విధంగా మానవ సరోవరానికి ఆ విధంగా అంత ప్ర ప్రత్యేకత, అంత ఉన్నతమైన స్థానం దొరికేటువంటి. హరి ఓం శ్రీ గురుదేవ దత్త.